హలో అండి, టుడే ఆఫ్టర్నూన్ minivlog. ఎండలు ఎట్లా ఉండే, విపరీతంగా ఉండే. అందుకనే ఈరోజు మధ్యాహ్నం చల్లగా అన్నం పెట్టుకొని గట్టి పెరుగు వేసుకొని కొద్దిగా సాల్ట్ అట్లా చల్లుకొని పచ్చిమిర్చి ఆనియన్స్ తోటి ఈరోజు నా లంచ్ తిందామని అయితే రెడీ అవుతున్నా. పచ్చిమిర్చి మటుకు నేనైతే ఎప్పుడు పెట్టుకోలేదండి, ఇదే ఫస్ట్ టైం. ఆనియన్ మటుకు తింటాను. మీలో చాలా మందికి కూడా ఆనియన్ పచ్చిమిర్చి వేసుకుని తినే అలవాటు ఉంటుంది కదా. నాకైతే మటుకు పచ్చిమిర్చి వేసుకుని తినే అలవాటు అయితే లేదండి. ఆనియన్ తింటాను కానీ ఇదే ఫస్ట్ టైం. చూద్దాం నా రియాక్షన్ ఎట్లుంటుందో. పస పస నవలేస్తాను అనమాట ఈరోజు ఈ వీడియోలో. ఎప్పుడైనా సరే గట్టి పెరుగుతోటి అన్నం తినద్దు, చాలా సైడ్ ఎఫెక్ట్స్ అయితే వస్తాయి అబ్బా. వాటర్ అయితే కలుపుకోండి, కొంచెం జోరుగా కలుపుకొని తింటేనే మంచిది. ఎందుకంటే నా చిన్నప్పుడు గట్టి పెరుగు వేసుకుని ఒక్క చుక్క వాటర్ కూడా కలుపుకొని తిన్నా నేను. వాటర్ కలిపిందంటే మా అమ్మ చాలు పక్కన పెట్టేసి దాన్ని, అంత బాగా తినేదాన్ని. అసలు అట్లా తినద్దు, వాతం చేస్తుంది. ఫస్ట్ టైం పచ్చిమిర్చి చేసుకుని తినడం అయితే కారం అయితే ఏం అనిపించడం లేదు, పెరుగు చల్లగా ఉన్నందుకేమో. ఈరోజు అయితే లంచ్లోకి పెరుగన్నంతో లాగిచ్చేసిన. ఉంటే అందరికీ బాయ్.